మనం ప్రతి శుభకార్యాల్లోనూ పండుగల్లోనూ మామిడాకులు వాడుతున్నాం. ఈ వాడకం ఎందుకు మామిడాకుల్ని ప్రత్యేకంగా ఎందుకు వాడాలి? ఈ మధ్యలో చాలామంది కూడా ఆర్టిఫిషియల్ మామిడి కొమ్మలు ఇంట్లోకి కడుతున్నారు. దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఈ స్వచ్ఛమైన చెట్ల ద్వారా వచ్చిన ఈ ఆకుల యొక్క విశేషం ఏంటి, వీటి ఫలితాలు ఏంటి అనేది పరిశీలిస్తే మామిడాకులు, అరిటాకులు, కొబ్బరి మట్టలు ఆకులు తుంచిన తర్వాత నలభై ఎనిమిది గంటల వరకు కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే శక్తి ఉండటం చేత అవి మంచిగా ఆక్సిజన్ విడుదల చేస్తుంటాయి. ఇలా ఇవి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని మనకు ఆక్సిజన్ అందిస్తాయి. దాంతో శుభకార్యాల్లోనూ, పరిసరాల్లోనూ, పెళ్ళిళ్ళలోనూ ఈ స్వచ్ఛ చాలామంది గుమిగూడతారు కాబట్టి ఈ గాలిలో ఉండే క్రిమికీటకాలను దూరం చేసి దాంతో స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది. దానివల్ల మనకు మంచి ఆక్సిజన్ లభించి గాలితో ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ఉంటాయి. అంతేకాదు, పచ్చని మామిడాకులు కళ్ళకు అలసటను తగ్గించి మానసిక శారీరక శ్రమను కూడా చేకూరుస్తాయి. ఆషాఢ మాసంలో మామిడాకులు వేపాకులతో కలిపి గుమ్మాన్ని కట్టడం వల్ల ఆయా కాలంలో వచ్చే వ్యాధులు రాకుండా నివారిస్తాయి. గుమ్మం దాటి క్రిమికీటకాలు లోపలికి ప్రవేశించలేవు. అందువల్ల ఈ మూడింటికి అంత ప్రాముఖ్యత ఏర్పడింది. కాబట్టి మామిడాకులను ఎందుకు కడతారనేది ఇప్పుడు మనకు అర్థమైంది కదా. ఈ ఈ విషయాన్ని మన పిల్లలకు చెప్పడం ద్వారా ఆర్టిఫిషియల్ కృత్రిమమైన మామిడాకులు ఇంటికి తోరణాలుగా కట్టే బదులు అసలైన మామిడి చెట్టు ఆకులను కట్టడం వల్ల ఉపయోగం ఏంటనేది మనం వచ్చే తరాలకు చెప్పడం ద్వారా విజ్ఞానాన్ని పెంచగలుగుతాం. శుభమస్తు.